హాయ్ అండి. నమస్తే. నేను మీతో చాలా విషయాలు చెప్పాలండి. ఆ రోజు సరే ఉద్యోగం ఈ విధంగా ఉంటే, ఒక పక్కన నాకు అంటే సర్వీస్ ఉంది కదా అని చెప్పి సొంత ఇల్లు కొనుక్కున్నామండి. అంటే హోమ్‌లోనే తీసుకున్నాం అనమాట. EMI basis. ఉద్యోగస్తుల దగ్గర అంత ఎక్కడుంటుంది చెప్పండి. సరే ఉన్నది నలుగురేం కదా, అంటే పిల్లలిద్దరు, మేమిద్దరం. రిటైర్మెంట్ అయ్యేంత వరకు అద్దెళ్ళకి తిరగలేమని ఒక బిల్డర్ దగ్గర ఇల్లు తీసుకున్నాం. నేను నా ఫస్ట్ మీరు నా వీడియోస్ ఫాలో అయితే నేను అన్నిట్లో కూడా బిల్డింగ్ మోడల్ అది పెట్టాను. నా బిల్డింగ్ స్కెచ్, బ్రోచర్ అదంతా పెట్టాను అనమాట. అంటే రూమ్స్ డిజైన్ అంతా పెట్టాను. వెళ్ళిపోయానండి. వెళ్ళిపోయిన ఒక 1 or 2 మంత్స్కి ఈయన సిక్ అయిపోయారనమాట. ఎలాగైతే ఇంకా ఈఎంఐ పే చేయలేదు. పే చేయపోయేటప్పటికి అంటే ఫస్ట్ లోన్ శాంక్షన్ అయిపోయింది. ఈయనకు వచ్చే జీతాన్ని బట్టి, అంటే లోకో పైలట్ కింద శాలరీ మీద ఈయనకు వచ్చే దాన్ని బట్టి శాలరీ బేసిస్ మీద లోన్ శాంక్షన్ అయిపోయింది. నేను ఫంక్షన్ కూడా చేసుకోలేదనమాట. అప్పటికి ఈయన కొంచెం డల్గా ఉండేవాళ్ళు, దూరాన్ని ఉన్నారు కాబట్టి నేను వెంటనే షిఫ్ట్ అయిపోయాను. రెంటెడ్ ఇంట్లోంచి అక్కడ ఖాళీ చేయడం ఎందుకులే అని చెప్పి నేను వెంటనే షిఫ్ట్ అయిపోయాను అనమాట. అంటే తెలిసిన వాళ్ళకి పిలిచి కొంచెం చాయ్ సమోసా ఇచ్చి ప్రేయర్ పెట్టుకున్నాను. నేను ఇంకా వెళ్ళిపోయాను అనుకోండి నా ఇంట్లోకి. కాకపోతే ఏంటంటే అవి వెళ్ళిన 6 మంత్స్ నుంచి ఈయనకి అస్సలకి ఆరోగ్యం బాగుండేది కదండి. సరే చాలా తిప్పలు పడ్డాను. ఇలాగే ఈయన బెడ్ రిడన్ అయ్యారు, ఆపరేషన్ అని ఇవన్నీ అవన్నీ 3 months, 3 years EMI కట్టకపోతే వాడు మాత్రం హోమ్ లోన్ వాడు మాత్రం ఎందుకు ఊరుకుంటాడండి. సరే నోటీసులు పంపించాడు, కోర్టు నుంచి నోటీసులు వచ్చినాయి. మా హస్బెండ్ తరపున, అంటే నేను హోమ్ లోన్లో కో అప్లికెంట్ ఉండటం వలన, అంటే నన్ను ఎందుకు పెట్టారంటే బిల్డరు ప్రధానమంత్రి రోజ్గార్ యోజన తప్ప 2.5 lakhs subsidy ఏదో వస్తుందని చెప్పి నా పేరు పెట్టారనమాట డాక్యుమెంట్స్లో కూడా, అంటే లోన్లో. అందుకని ఇంకా నా హస్బెండ్ బెడ్ రిడన్ అయ్యేటప్పటికీ ఈ హోమ్ లోన్ ఈఎంఐ కట్టడానికి ఇంకా నన్ను అడిగేవాళ్ళు అనమాట. నేను సమాధానం చెప్పలేకపోయేదాన్ని, హెరాస్మెంట్ ఎక్కువైపోయేది. నేను కో అప్లికెంట్ మూలాన నేనే సమాధానం చెప్పుకోవాల్సి వచ్చేది. మేడం మీరు ఎలాగోలా తిప్పలు పడైనా మాకు ఈఎంఐ పే చేయండి మేడం అనేవాళ్ళు. ఎలాగైతే నేను సర్ది చెప్పుకొని కొంత ఈఎంఐ కట్టుకొని వచ్చి అడిగి ఎలాగోలా వచ్చాను. కానీ ఇంకా ఈఎంఐ నేను అస్సలుగా నా దగ్గర రూపాయి ఉండేది కాదనమాట. నేను ఇంకా కట్టలేని పరిస్థితికి నేను వచ్చేసాను. వచ్చేసి ఇంకా ఆపేసాను. ఆపేస్తే ఫస్ట్ నోటీసులు వచ్చినాయి. నోటీసుల తర్వాత ఆక్షన్ నోటీసు, తర్వాత ప్రాపర్టీ హ్యాండ్ ఓవర్ మొత్తం వచ్చినాయి. సరే ఈ లోపల తెలిసిన వాళ్ళ చేత లాయర్ చేత పట్టుకొని నేను కోర్టుకు కూడా వెళ్ళాను అనమాట. అంటే నా హస్బెండ్ తరపున నేను కోర్టుకు వెళ్ళాను. కో అప్లికెంట్ కాబట్టి నాకు రెస్పాన్సిబిలిటీ కాబట్టి ఎందుకు కట్టలేకపోతున్నాను, లేకపోతే టైం అడగటానికి నాకు ఈ ఛాన్స్ ఆప్షన్ ఉంటుంది కదా, వెళ్ళాను అనమాట. వెళ్ళాను.
అక్కడి నుంచి హైకోర్టుకు వేద్దామన్నారు. ఇంకా నా వల్ల కాదండి, లాయర్కి ఫీజులు ఇచ్చుకోవాలి. సరే ఈ లోపల సడన్గా ఇంకా వాళ్ళు ఏమనుకున్నారో తెలియదండి, నాకు డైరెక్ట్గా ప్రాపర్టీ హ్యాండ్ ఓవర్ అంటే పొజిషన్ నోటీస్ ఇచ్చేశారు. మీరు చెప్తే అర్థం కాదండి, మా హస్బెండ్ ఏమో హాస్పిటల్లో ఉన్నారు, బాబు హాలిడేస్కి వచ్చి ఉన్నాడు, అంటే బాబు ఇంటర్మీడియట్ చదువుతాడు, హాలిడేస్కి ఇంట్లో ఉన్నాడు, పాప వేరే చోట చదువుతుంది. నేను బాబు కట్టుబట్టలతోటి రెండే రెండు బ్యాగులతోటి ఇంపార్టెంట్ డాక్యుమెంట్స్, మా వారి డ్యూటీ బట్టలు అవి పట్టుకొని, ఆయనకు కావాల్సినవి పట్టుకొని, మావేవో అడావిడిగా రెండు చేతికి దొరికిన రెండు డ్రెస్సులతోటి తీసుకొని నడి రోడ్డు మీద నుంచున్నానండి మిట్ట మధ్యాహ్నం. ఇది ఈ పరిస్థితి రాకముందు ఫ్రెండ్స్ని అడిగాను, అంటే 3 lakhs కట్టాలి, అప్పుడు నోటీసులు ఆగుతాయి, ఎవరన్నా నాకు సాయం చేయండి అని అయిన వాళ్ళని, తెలిసిన వాళ్ళని, సిబ్లింగ్స్ని, ఫ్రెండ్స్ని 3 lakhs కడితే వాడు ఉండనిస్తా అన్నాడండి. ఆ 3 lakhs కూడా నాకు ఇవ్వటానికి మొహం చాటేశారు అయిన వాళ్ళు, బంధువులు, ఫ్రెండ్స్, తెలిసిన వాళ్ళు అంతా. మిట్ట మధ్యాహ్నం 2ంటికి నేను నా కొడుకు నడి రోడ్డు మీద నుంచున్నామండి. కళ్ళల్లో కన్నీళ్ళు, బాధ, ఆ బాధ ఎవరికి చెప్పుకోలేం. ఇంత పెద్ద ఉద్యోగం ఉన్నా సరే నేను నడి రోడ్డు మీద నుంచున్నానండి. అప్పుడు అనిపించిందండి, లోకంలో ప్రపంచంలో ఇంతమంది ఆడవాళ్ళు ఉన్నారు, దేవుడికి నేనే కనిపించాను, ఈ సమస్య నాకే ఇచ్చాడు ఎందుకు? ఆ కళ్ళల్లో నీళ్లు నుంచుంటంటే 9 మంది వచ్చారండి ఇంటికి. ఒక లేడీ కానిస్టేబుల్, హోమ్ లోన్ తరపున లాయరు ఇద్దరు ముగ్గురు, తర్వాత కోర్టు నుంచి అంటే లోకల్ షోలాపూర్ కోర్టు నుంచి ఇద్దరు ముగ్గురు లాయర్లు, మొత్తం కలిపి 9 మంది అండి. లేడీ కానిస్టేబుల్ అంటే నేను లేడీ ఉమెన్ కదా, లేడీ కానిస్టేబుల్తో సహా 9 మంది వచ్చారు. అదే రోజు మా సందులో ఎవరిదో గృహప్రవేశం అండి. ఆ రోజు భోజనం కూడా చేద్దామా, ఒక గంటలో వెళ్ళిపోయేదాన్నేమో భోజనానికి వాళ్ళు పిలిచారు. ఆ రోజు నాకు తినటానికి కూడా లేదు, నిలవటానికి నీడ కూడా లేదండి. అదే రోజు ఆ సందులో ఫంక్షన్కి వచ్చిన కార్ల మీద ఆ లాయర్ పేపర్లు పెట్టించి నా చేత సిగ్నేచర్ పెట్టించుకున్నా అండి, ప్రాపర్టీ హ్యాండ్ ఓవర్ చేసినట్టు. ఎంత బాధపడ్డానో తెలుసండి. ఈ సిట్యుయేషను నాకు ఎందుకు కల్పించాడు దేవుడు, ఏం చేశానని ఇంత జరిగిందండి. అయినా తట్టుకున్నా. ఎందుకో తెలుసా? నాకు ఇద్దరు పిల్లలు ఉన్నారు. ఏం చేయాలి ఆ పిల్లల్ని? నేనే కదా కన్నాను, ఆ పిల్లల బాధ్యత నాదే కదా, రెస్పాన్సిబిలిటీ నాదే కదా. కానీ నడి రోడ్డు మీద నుంచున్నానండి. ఎవ్వరు నాకు ఇంతమంది ఫ్రెండ్స్ ఉన్నా, బంధువులున్నా, సిబ్లింగ్స్ ఉన్నా, ఆడపడుచులున్నా నాకెవ్వరూ సాయం చేయలేదండి. అలాగే వచ్చేసాను. బయట రైల్వే స్టేషన్లో, షోలాపూర్ రైల్వే స్టేషన్లో వెయిటింగ్ హాల్లో 1 వీక్ ఉన్నాం నేను నా కొడుకు. తర్వాత 5,000కి ఇల్లు అద్దెకి తీసుకొని, అంటే ఆ ఇంట్లో నా సామాన్లు కూడా లాక్ చేసేసారు, సీల్ వేసేసారు. కట్టుబట్టలతో వచ్చాను అన్నాను కదా. అద్దెకున్న ఇంట్లో 5,000 అద్దెకి చూసుకొని వారంలో అదే 2 బట్టలతోటి నేను నా కొడుకు ఉన్నాం. తర్వాత నా హస్బెండ్ని హాస్పిటల్ నుంచి తీసుకొచ్చానండి. ఇది నా కథ. చూడండి, ఆడదానికి ఇన్ని కష్టాలు పెట్టొచ్చా దేవుడు?